ఏందిరా ఈరోజు జనవరి 26 కాకపాయ, ఆగస్టు 15 కాకపాయ, అటొచ్చి ఇటొచ్చి గాంధీ పుట్టినరోజు కాకపాయ. ఏంది లేగిసినప్పటి నుంచి పెద్ద ఆయనకి ఏం పని లేదు, జనాలు వేసుకొని వచ్చారా అనుకుంటున్నారా? అసలు ఏమో ఈరోజు తెలుసుకున్నారా? అసలు ఇంతకు ముందు మాట్లాడిన పెద్దలందరూ చెప్పారు, నేను కూడా నాకు అర్థమైండేది, నేను ఫీల్ అవుతుండేది చెప్తున్నాను. ఆయనకున్న హెల్త్ కండిషన్కి ఆయన ఆస్తికి తిని పడుకోవచ్చండి, ఎవ్వరు ఏం అడగరు, ఎందుకు ఏమి బయటికి రండి ఈ ప్రోగ్రామ్ చేయండి అని. అరే లెగిచినప్పటి నుంచి మన భార్య పిల్లలు బాగున్నారా, నా మొగుడు బాగుండాలి, లెగిసినప్పటి నుంచి సంపాదించుకున్నాము, ఈ రోజు కంటే రేపెంత సంపాదన ఉంది, ఓకే ఇంకా నెక్స్ట్ ఏం ఆలోచిస్తారంటే ఎంతో కొంచెం బర్త్డేలకు దానిలకు సేవ చేసామా, అటుకు అయిపోయింది. మనం బాగుండాలి అంటే నెక్స్ట్ మొక్కునేది ఏంది, ఆ కనిపించని దేవుడికి అనేక రూపాలు పెట్టేసుకున్నాం. అది కుల మతాలకు అతీతంగా ఎన్నో రూపాలకి లెగిసినప్పటి నుంచి దేవుడా నన్ను కాపాడు, నా కుటుంబాన్ని కాపాడు, బాగుండాలి, మేమందరం బాగుండాలి అని. అటువంటి దైవం అంటే మనకు కనిపించని దైవాన్నే మనం మొక్కుకుంటున్నప్పుడు మన కోరికలు తీర్చమని మనం అడగకుండానే మనకు రక్షణ కల్పిస్తున్నటువంటి ఆ భగవంతుడు పోలీస్ శాఖ. అటువంటి పోలీస్ శాఖకు ఒక్కసారి గట్టిగా చప్పట్లు. ఇవి సరిపోతాయా అండి? ఇప్పుడు ఇందాక పటాకులు పెడితే అబ్బా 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 అనుకుంటున్నాం మీద పడుతుంటే. అటువంటిది వాళ్ళు ఎన్నో తూటాలని అంటే ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా విధులు నిర్వహించాలి, నేను ఎందుకు జన్మ తీసుకున్నాను నా దేశం కోసం, అటువంటి అంటే ఎటువంటిది మేం బాగుండాలి మీరు బాగుండాలి అది కాదు, మొత్తం దేశం బాగుండాలి అని కోరుకునే ఒకే ఒక శాఖ పోలీస్ శాఖ. అటువంటి పోలీస్ శాఖ గట్టిగా చప్పట్లు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ పోలీసులో జాయిన్ అయిపోయి ఇప్పటికిప్పుడు తెల్లారుతానే గన్నులు పట్టుకొని మనం నేర్చుకోలేమండి. ఏం చెయ్యాలి అని అంటే ఇప్పుడు పెద్ద అయినా మనకి ఒక్కొక్కరు భగవంతుడు అనేక రూపాలు కల్పించింటాడు. అటువంటి రూపం ఒకటి మన ఊరికి ఇచ్చిన వరం అనుకోండి మన jcprabhakarreddy గారు. ఆయన చూపిస్తున్నాడు, ఏం చెప్తున్నాడయ్యా, మీ ఆస్తులు అడుగుతున్నాడు, ఏమని కొంచెం టైంని వెచ్చించమని అడుగుతున్నారు. ప్రతి ఒక్కరూ ఒకరు పిస్తలు పట్టుకొని పోయి దేశ త్యాగం కోసం అక్కడికి వెళ్ళి సరిహద్దులో నిలబడలేము. వాళ్ళు అనేక క్లైమేట్ కండిషన్ ని దాటుకొని చేస్తారు. మనం చల్లగా ఏసీలు వేసుకొని పడుకుంటాం, తింటాం. రోజులో కొంచెం సమయంని కేటాయించండి, ఊరు బాగుండాలి. ఎక్కడైనా కూడా ఆయన చెప్పిందనే కాదు, మనకందరికీ తెలిసిండేది ముందు మనం ఇల్లు బాగుండాలి, చక్కగా పెట్టుకుంటే ఆ వాడ బాగుంటుంది, తర్వాత సంఘం బాగుంటుంది, తర్వాత ఊరు బాగుంటుంది. మన ఊరు ఎక్కడి వరకు గుర్తింపు తెచ్చిందంటే మనకి ఎంతో గుర్తింపు తెచ్చింది. ప్రపంచ స్థాయిలో తాడిపత్రి అంటే ఒకటి గుర్తింపు ఉంది. అటువంటి ఊర్లో పుట్టాక మనం ఏం చెయ్యొచ్చు? వెళ్ళండి, మాట్లాడండి. ఆయన ఏమన్నా వద్దంటున్నాడా? ఎందుకబ్బా పోలీసుల గురించి అంటే ఈమె ఇది చెప్తుంది అనుకోవచ్చు. ప్రతి ఒక్కరు పోలీసులు కాలేము, ప్రతి ఒక్కరు వెపన్స్ పట్టుకోలేము. మనం ఏం చేయగలమో అది చేస్తే ఊరు బాగుంటుంది, మనం ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ టైంని కేటాయించండి, వెళ్ళండి, మీ ఐడియా షేర్ చేయండి. ఎప్పుడు చూసినా ఫోటో సెల్ఫీస్ ఓకే, ఆయన అంత ఫ్రీగా ఉంటున్నారు మనతో. వెళ్ళండి, మాట్లాడండి, మీ ఐడియా షేర్ చేసుకోండి. మన ఊరు బాగుండాలి అని అంటే ఇటువంటి కార్యక్రమాలే కాదు, ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి అందించాలి. అందించకపోతే ఆయన ఒక్కరు చేసేది కాదు ఇది. ఎంతసేపు ఉన్నా ఆయన ఉంటేనే, ఆయన ఉంటేనే అని కాదు, ప్రతి ఒక్క ఇంట్లో జేసీ ప్రభాకర్ రెడ్డి తయారవ్వాలి, అప్పుడే ఊరు బాగుంటుంది. లేకపోతే ఎన్నాళ్ళని చెప్తారండి, ఒక మార్గం చూపిస్తారు మనకి, ఇంకా అది నడవకపోతే నడుస్తారా, పరిగెత్తుతారా, పండుకుంటారా, తిని, అది మన ఇష్టం. సో అటువంటి పోలీసు శాఖ ఆ ప్రాణ త్యాగానికి గుర్తు ఏమి అని అంటే మనలో మార్పు, మనం మారాలి, మన ఊరు బాగుండాలి. ఇదే నా కోరిక. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. ఒక్కసారి పోలీస్ అమర్ రహే, పోలీస్ అమర్ రహే, పోలీస్ అమర్ రహే. జై హింద్.